ఎమ్మెల్యే గారి కోళ్ళు, కొత్త గారి కోళ్ళు.
ఇవాళ ఎన్నికల ప్రచారంలో భాగంగా బుచ్చిరెడ్డిపాలెం మున్సిపాలిటీ 2వ వార్డులో గడప గడపకు వెళ్ళి ఎమ్మెల్యే ప్రసన్న కుమార్ రెడ్డి గారిని, అలాగే ఎంపీగా పోటీ చేస్తున్న విజయసాయి రెడ్డి గారిని గెలిపించవలసిందిగా కోరుతున్నాము. ప్రజల నుంచి వచ్చే స్పందన వింటుంటే చాలా ఆనందంగా ఉంది. మరలా జగన్మోహన్ రెడ్డి గారిని సీఎంగా చేసుకోవాలని మా కోవూరు ప్రజలందరూ సిద్ధంగా ఉన్నారు.
బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీలోని 2వ వార్డులో ఎన్నికల ప్రచారంలో భాగంగా మన ఎమ్మెల్యే శ్రీ నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారి సతీమణి గీతమ్మ గారు, నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారి కోడలు పూజితమ్మ గారితో కలిసి మన వైఎస్ఆర్సీపీ నాయకులు, కౌన్సిలర్లు, కార్యకర్తలు అందరితో కలిసి ప్రతి ఇంటికి వెళ్ళి మన జగనన్న చేసినటువంటి, ప్రవేశపెట్టినటువంటి పథకాల గురించి వివరించడం జరిగింది. అదేవిధంగా మన ఎమ్మెల్యే గారు చేసినటువంటి అభివృద్ధి పనుల గురించి చెప్పడం జరిగింది. వాళ్ళ స్పందన చాలా బాగుంది. మేము ఫ్యాన్కే వేస్తాము, మీరు ఎందుకమ్మా వచ్చేది, ఈ గుర్తు మేము వేసేది ఫ్యాన్కేను, జగనన్ననే గెలిపించుకుంటాము అని చెప్తున్నారు. మాకైతే చాలా సంతోషంగా ఉంది. ప్రజలందరికీ కూడా నేను ఒకటే చెప్తున్నాను, అందరికీ పథకాలు ఇలాగే అందాలి అని అంటే మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మరోసారి ముఖ్యమంత్రిగా రావాలి. అదేవిధంగా మన ఎమ్మెల్యే శ్రీ నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారిని అత్యధిక మెజారిటీతో గెలిపించుకోవాలి. ఎంపీగా పోటీ చేస్తున్న వేణుంబాక విజయసాయిరెడ్డి గారిని అత్యధిక మెజారిటీతో గెలిపించుకోవాలని అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు.